Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati Monthly Review లో భాగంగా ఇది వచ్చేసి March two thousand twenty five review video అనమాట. లాస్ట్ మంత్ అయితే మనం రివ్యూ వీడియో చేయలేదు. దానికి గల కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల. ప్రజెంట్ Amaravati కి సంబంధించిన పనులు ఒక్కొక్కటిగా టేకప్ అయ్యి దాదాపు నలభై రెండు వేల కోట్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఫైనలైజ్ అయిన తర్వాత ఎల్ఓఏ కేటాయించిన కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వర్క్ ప్లేస్ రెడీ చేసుకోవడం కానీ, అలాగే షెడ్ల నిర్మాణం, కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం చేసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా వరకు సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం పనులు ఒక్కొక్కటిగా మొదలైనవి. కొన్ని పనులు అయితే ఇంకా మొదలవడానికైతే ఇంకా ప్రారంభ దశలు అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో కంప్లీట్గా ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయని నేను మీకు డీటెయిల్గా ఈ వీడియోలో చూపిస్తాను ఒక వీడియోలోనే. అలాగే ఏంటంటే ఈ మంత్లీ రివ్యూ కాన్సెప్ట్ ఏంటంటే నేను ప్రతి నెల రివ్యూ వీడియో అనేది ఇస్తుంటాను. దీనికి గల దీని ద్వారా ఏంటంటే మీకు ఆ Amaravati యొక్క ప్రోగ్రెస్ మీకు తెలిసిద్ది. ఈ నెలలో ఇలా ఉంది, నెక్స్ట్ మంత్కి Amaravati యొక్క గ్రో ఇలా జరిగింది, అంటే నెక్స్ట్ మంత్కి ఇంత మార్పు చెందింది అని చెప్పి మీకు డీటెయిల్గా అర్థమయ్యిద్ది. దీనికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా నేను మన ఛానల్లో సపరేట్గా అయితే పెడతాను, Amaravati Monthly Review అనే ప్లేలిస్ట్. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు monthly review videos. Last month అయితే జనవరిలో నేను మంత్లీ రివ్యూ అయితే చేశాను. ఆ వీడియో కూడా చూసి మీరు కంపారిజన్ చూసుకోండి. ఈ వీడియోలో నేను ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయని నేను డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.